గుడ్ మార్నింగ్, నమస్తే. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్నటువంటి ఈ వీడియో కొంచెం ప్రత్యేకంగానే ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. పూర్తిగా చూడండి. మీకు ఇష్టం ఉండొచ్చు, లేకపోవచ్చు. రెస్పెక్టబుల్ కామెంట్స్ పెట్టండి. తెలిసి కానీ తెలియక కానీ నేను ఏదైనా తప్పు డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ కనుక చెప్పుంటే సరిదిద్దడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మనం వీడియోలోకి పోదాం. ఈ వీడియో ఏంటంటే, ABN రాధాకృష్ణమూర్తి గారు తన న్యూస్ పేపర్లో రాసినటువంటి ఒక విషయం, టీవీలో ప్రచారం చేసినటువంటి ఒక విషయం. అదేమిటి అంటే, నార్సిస్టిక్ పర్సనాలిటీ, నార్సిస్టిక్ వ్యవస్థ, narcissistic syndrome, narcissistic disorder, narcissistic psychology. ఇదన్నమాట. ఇది ఒక సామాన్య మానవుడికి అర్థమయ్యేటువంటి భాషలో కనుక చెప్పాలి అంటే, ఈ నార్సిస్టిక్ సైకాలజీ లేదంటే disorder, by whatever name you call it, దాని గురించి కనుక చెప్పుకోవాలి అంటే మనం వీళ్ళకి ప్రధానంగా ఒక 5-6 లక్షణాలు ఉంటాయి. ఈ 5-6 లక్షణాల్లో 5 ఉండొచ్చు, 6 ఉండొచ్చు, 4 ఉండొచ్చు, 3 ఉండొచ్చు. కానీ జనరల్గా ఒక 5-6 లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలు ఏమిటి అంటే, నెంబర్ 1, మేము దైవాంశ సంభూతులము, దేవుడు మమ్మల్ని ఈ లోకానికి మిమ్మల్ని ఉద్ధరించడానికి కోసమని పంపించాడు. మీరు తప్పుడు మార్గాల్లో పోతున్నారు, మిమ్మల్ని సరిచేయడానికి మమ్మల్ని పంపించాడు, మేము దైవాంశ సంభూతులము. ఇది మొట్టమొదటిది. రెండవది ఏంటి అంటే, మేము చెప్పింది 100కి 100% కరెక్టు, ఎవరూ దాన్ని వ్యతిరేకించకూడదు. ఒకవేళ కనుక వ్యతిరేకించారు అనేసి అంటే పర్యవసానాలు అనేటువంటిది చాలా దారుణంగా ఉంటాయి, కఠినంగా ఉంటాయి. ఇది రెండవది. మూడవది స్వార్థము. చాలా స్వార్థపరులు అనమాట వీళ్ళు. ఎంతసేపటికి నేను, నా భార్య, నా కుటుంబము, నా పిల్లలు, అంతవరకే. చుట్టుపక్కల ఉండేటువంటి అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ ఎవరికి కూడాను సంబంధము ఉండదు. హైలీ సెల్ఫ్ సెంట్రిక్ పర్సనాలిటీస్ అన్నమాట. ఇది మూడవ లక్షణం. నాలుగవ లక్షణం ఏంటంటే, నేను ఈ విధంగా ఉన్నాను, ఇది 100కి 100% కరెక్టు, అందరూ కూడాను నన్ను అదే పనిగా పొగుడుతూ ఉండాలి. సామాన్యంగా మనం అనుకుంటాం కదా, క్రేన్లు పెట్టి లేపుతుంటారు, క్రేన్లు పెట్టి లేపుతుంటారని. చుట్టుపక్కలంతా కూడా క్రేన్లు పెట్టి లేపేటువంటి వాళ్ళు ఉండాలి. అంటే మీకు ఇంకా సింపుల్గా కనుక అర్థం కనుక కావాలనే పని అయితే, ముత్యాల ముగ్గు సినిమాను ఒకసారి గుర్తు తెచ్చుకోండి మీరు.
అలా అందరూ నా గురించే చెప్పుకోవాలి, నేను చాలా గొప్పవాడిని అని చెప్పి అనాలి, పక్కన చేరి డబ్బా కొడుతూ ఉండాలి. ఇది నాలుగవ లక్షణం. ఐదవ లక్షణం అనేటువంటిది ఏమిటి అంటే, వేరే వాళ్ళు ఎవరూ కూడాను ఎదగకూడదు. ఒకవేళ ఎదగడానికి ప్రయత్నించినా, వ్యతిరేకంగా మాట్లాడడానికి ప్రయత్నించినా తీవ్రమైనటువంటి చర్యలు తీసుకుంటాము. ఇది ఐదవ లక్షణం అన్నమాట. అర్థమైంది కదా ఇప్పుడు మీకు వీళ్ళ పర్సనాలిటీ ఎలా ఉంటుందో. దైవాంశ సంభూతుల దగ్గర నుంచి మొదలుపెట్టి కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాము మమ్మల్ని వ్యతిరేకిస్తే అనేంతవరకు ఉంటాయి. ఈ 5 లక్షణాలు చాలు. ఇంకా వేరే లక్షణాలు కూడా చాలా ఉన్నాయి. పెద్ద పెద్ద యూనివర్సిటీస్ వాళ్ళు రీసెర్చ్ చేసి ఇలాంటి మెంటాలిటీ ఉండే వాళ్ళు ఎలా ఉంటారనేది చెప్పారు. ఇది పదం నార్సిస్టిక్. సరే, స్పెల్లింగ్ అది మీరు వెతుక్కోండి, దొరుకుతుంది. మరి ఇప్పుడు ABN రాధాకృష్ణమూర్తి గారు ఎందుకు వచ్చారు? ఆయనే దీని గురించి ఆయన వార్తాపత్రికలో రాశాడు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి నార్సిస్టిక్ పర్సనాలిటీ అన్నాడు కాబట్టి. సరే, అంతకుముందు ఎప్పుడో ఒకసారి బుచ్చయ్య చౌదరి గారు జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అన్నాడు అనుకోండి, that is a different thing. మొన్న ఈ మధ్య మన బాలకృష్ణ కూడాను వాడు సైకో వాడు అన్నాడు, వదిలేయండి, that is a different thing. ఇప్పుడు నేను కంపారిజన్ ఎలా చేస్తున్నాను, దేని గురించి చెప్తున్నాను అంటే, ఫస్ట్ రెండవ ప్రపంచ యుద్ధానికి కారణభూతుడు అని మనం పుస్తకాల్లో చదువుకున్నటువంటి అడాల్ఫ్ హిట్లర్. అడాల్ఫ్ హిట్లర్ని గురించి కూడా ఒక్క నిమిషంలో చెప్పుకోవాలి కదా. అడాల్ఫ్ హిట్లర్ గారికి ఈ లక్షణాలన్నీ ఉండేవన్నమాట. అడాల్ఫ్ హిట్లరు బాల్యం నుంచి కూడాను అదో రకమైనటువంటి వ్యక్తిగా ఉండేవాడు. దానికి కారణము తల్లి అతన్ని బాగా ప్రేమించేది, తండ్రి ఏమో ఇంకో రకంగా ఉండేవాడు. చదువు సంధ్య పెద్దగా రావడం లేదని చెప్పి వాళ్ళ మేనమామ దగ్గరకు ఎక్కడికో పంపించారు. అంతంత మాత్రంగానే చదువుకున్నాడు. ఒకటవ ప్రపంచ యుద్ధంలో సైన్యంలో జాయిన్ అయ్యాడు. ఆ ఒకటవ ప్రపంచ యుద్ధము జరిగిన తర్వాత జర్మనీకి సంబంధించిన భూభాగాన్ని చుట్టుపక్కల ఉండేటువంటి దేశాల వాళ్ళు ఆక్యుపై చేసి జర్మనీ మెడలు వంచి వాళ్ళ చేత సంతకాలు పెట్టించి అగ్రిమెంట్ మీద కూడాను సంతకమే పెట్టించి, I think Warsaw agreement or Walsall agreement అంటారు, కరెక్ట్గా గుర్తులేదు నాకు. వాళ్ళ భూభాగాన్ని ఆక్యుపై చేసుకొని సంతకాలు పెట్టించి మీరు పరిశ్రమలో ఉండకూడదు, మీకు సైన్యం ఉండకూడదు అని చెప్పి సంతకాలు పెట్టించారు. ఆ యుద్ధంలో పార్టిసిపేట్ చేసి 27 సంవత్సరాల వయసు అప్పుడు పార్టిసిపేట్ చేసి గ్యాస్ ఛాంబర్స్లో పెట్టి చంపడానికి ప్రయత్నించినప్పటికీ కూడా బతికి బయటపడ్డాడు.
అప్పటి నుంచి అతనికి ద్వేషభావము అనేటువంటిది బాగా పెరిగిపోయిందనమాట. ఆ ద్వేషభావంతో అంచెలంచెలుగా పైకి ఎదిగి చివరికి 1939-40 సంవత్సరంలో వరకు కూడాను జర్మనీలో అంచెలంచెలుగా సైన్యంలో పెరిగి రాకెట్లు తయారు చేయడం, విమానాలు తయారు చేయడం, V8 అనేటువంటి ఇంజిన్ ఒకటి వాళ్ళు తయారు చేసిందే, రాకెట్స్ తయారు చేయడం, సబ్మెరైన్స్ తయారు చేయడం, ఆయుధాన్ని తయారు చేయడం, మిజైల్స్ను తయారు చేయడం, శక్తివంతమైనటువంటి ఆర్మీని తయారు చేయడం మొదలుపెట్టి 1939-40 ప్రాంతాల్లో 1945 వరకు కూడాను యుద్ధం చేశాడు ఆయన. ఎప్పుడు పుట్టాడో తెలుసా మీకు? 20వ తారీఖు ఏప్రిల్ 1886. అతను చనిపోయింది 30వ తారీఖు ఏప్రిల్ 1945, వరల్డ్ వార్ అయిపోయిన తర్వాత చనిపోయాడు ఆయన. ఆయన చనిపోయాడు అనేటువంటిది కూడా ఇప్పటికి కూడా పెద్ద మిస్టరీయే. అంటే ఏంటి, సూసైడ్ చేసుకున్నాడా, ఎలా అయ్యాడు అనేది పెద్ద మిస్టరీ. ఓకే, ఇతని యాటిట్యూడ్ ఏమిటి అనేసి అంటే, నేను దైవాంశ సంభూతుడిని, నేను చెప్పిందే కరెక్టు, నేను ఏమైనా చేయగలను, నన్ను ఎదుర్కొనేటువంటి శక్తి సామర్థ్యాలు ఎవరికీ లేవు, ప్రపంచాధినేతను కావాలి, ప్రపంచాన్ని మొత్తాన్ని జయించాలి, అది అతని ఉద్దేశం. కారణం ఏంటి? అతను పడ్డటువంటి కష్టాలు, చుట్టుపక్కల ఉన్నటువంటి సొసైటీ అతను అలా తయారు చేసింది అనమాట. ఆ తయారు చేయడం అనేది ఎంతవరకు పోయిందంటే రెండవ ప్రపంచ యుద్ధం వరకు పోయింది. నేను రెండు విషయాలు ఎందుకు చెప్తున్నానంటే మీ అండర్స్టాండింగ్ కోసం చెప్తున్నాను అనమాట. history ఎప్పుడు కూడాను 100% కరెక్ట్ ఉండదు, సగం నిజాలు ఉంటాయి, సగం అబద్ధాలు ఉంటాయి. ఏ దేశంలో వాడు ఆ దేశానికి అనుకూలంగా రాసుకుంటూ ఉంటాడు. ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటాను. ఇతనికి తోడు ఇతని పక్కన ఇంకొక అతను జోసెఫ్ గోబెల్ అని ఒక అతను ఉండేవాడు. అతను కూడాను 1 మే 1945న చనిపోయాడు. I think 1897లోనే పుట్టినట్టున్నాడు అతను. అతను ఈ హిట్లర్ గారి పక్కన చేరి అదే పనికి పొగుడుతుండేవాడు. మీరు చాలా గొప్పవారు, మీరు ప్రపంచాధినేత అయిపోతారు, ప్రపంచం మొత్తం మీ కాళ్ళ కిందకు వచ్చేస్తుంది, మీరు చెప్పిందే కరెక్టు, అదిగో పోలాండ్ మన అధీనంలోకి వచ్చేసింది, బ్రిటిష్ వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు, సోవియట్ రష్యాలోకి వెళ్ళిపోతున్నాం మనము, క్రెమ్లిన్ దాకా వెళ్ళిపోయాము, మంచు పడుతున్నప్పటికీ మన సైనికులు చాలా భారంగా పోరాడుతున్నారని అదే పనిగా పక్కన చేరి ఇంకా అదే ఏది ముత్యాలమ్మకు సినిమాలోలాగా పోడుతుండేవాడు అనమాట. సో ఇతనేమో దైవాంశ సంభూతుడు అనుకుంటున్నాడు, పక్కన చేరి వీడేమో ఈ గ్లోబల్ ప్రచారాలు చేస్తున్నాడు. ఇది వీళ్ళిద్దరి సంగతి. అలా జరిగిపోయిందనమాట. నేను చెప్పిందే వినాలి, నేను చేసిందే కరెక్ట్, నేను చెప్పిందే కరెక్ట్. 60 లక్షల మంది జ్యూస్ని గ్యాస్ ఛాంబర్స్లో పెట్టి చంపేశారు. దాని తర్వాతనే 1948లోనే యాక్చువల్గా మనకి ఇప్పుడున్నటువంటి ఇజ్రాయెల్ అనేటువంటి కంట్రీ ఏర్పడింది. వికలాంగులు ఉండకూడదు, ముండమోపి వాళ్ళు ఉండకూడదు, పొట్టి వాళ్ళు ఉండకూడదు, వృద్ధులు ఉండకూడదు, వీళ్ళందరినీ చంపేయండి అన్నాడు. నేనేం చేసినా కరెక్టే, అది అతని యాటిట్యూడ్. మరి ఇప్పుడు నేను ఇతని సంగతి చెప్పాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది అంటే, ఇతని యాటిట్యూడ్ ఏ విధంగా అయితే ఉందో మన చంద్రబాబు నాయుడు గారి యాటిట్యూడు, ABN Radhakrishna గారి యాటిట్యూడ్ కూడా ఇదే విధంగా ఉంటుంది. ఆలోచించండి మీరు ఒకసారి. హిట్లర్ ఏమో నేను దైవాంశ సంభూతుణ్ణి అనుకుంటాడు, మన చంద్రబాబు నాయుడు గారు కూడా అలాగే అనుకుంటాడు. నేను ఏది చెప్పినా కానీ కరెక్టే అనుకుంటాడు, నేను తప్ప ఆంధ్రప్రదేశ్కి గతి లేదు అంటాడు. అన్నీ కూడాను పచ్చి అబద్ధాలు చెప్తూ ఉంటాడు. ఇది మన హిట్లర్ చెప్పినట్టే అనమాట. హిట్లర్ పక్కన ఉన్నటువంటి ఆ గోబెల్ ప్రచారాలు చేసేటువంటి జోసెఫ్ గోబెల్ ఎలాగైతే చెప్పాడో, రష్యాను ఆక్యుపై చేసేసాను, కెంబ్రిని ఆక్యుపై చేసేసుకున్నాము, మనల్ని మించిన వాళ్ళు లేడని చెప్పి ఎలాగైతే పొగడతలతో ముంచెచ్చి అన్ని అబద్ధాలు చెప్పి చివరికి రెండవ ప్రపంచ యుద్ధం వచ్చేసరికి 30వ తారీఖు ఏప్రిల్ 1945లోనేమో ఆయన చనిపోయాడు. 1వ తారీఖు మేము ఈ గోబెల్స్ అనేవాడు చనిపోయాడు. చంద్రబాబు నాయుడు గారు కూడాను అదే పరిస్థితి. నేను చెప్పిందే కరెక్ట్. ఎన్ని విషయాలు చెప్తాడండి ఆయన, ఎన్ని అబద్ధాలు చెప్తాడో చూడండి. అమరావతిని 3 ఏళ్లలో కట్టేస్తాను, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీకి నేనే, హైదరాబాద్ హైటెక్ సిటీకి డెవలప్ చేసింది నేనే, హైదరాబాద్ అంతా కూడా నా మూలకంగానే డెవలప్ అయింది, ట్యూబ్ రైలు తీసుకొచ్చేస్తాను, ఒలింపిక్ గేమ్స్ పెడతాను అమరావతిలో, గెలిచినటువంటి వాళ్ళకి నోబెల్ ప్రైజ్ ఇస్తాను, తిరుపతి లడ్డులో కొవ్వు కలిపారు, జంతువుల పెంటలు కలిపారు, గోదావరిలో పుష్కరాల్లో 30 మంది చనిపోయారు, అది తప్పు నాది కాదు. మొన్న బస్సు యాక్సిడెంట్లో కూడా చచ్చిపోవడానికి ప్రధానమైన కారణం ఏమిటంటే బస్సుది కాదు, బస్సు డ్రైవర్ది కాదు, రోడ్డుది కాదు. వాడు బాగా పీకల దాకా మందు తాగేసి, ఇది బెల్ట్ షాపుల్లో వాడు డ్రైవ్ చేసి చచ్చిపోయాడు. వాడు పోతే పోయాడు కాక ఇంకొక కొంతమంది కూడా దెబ్బతిన్నారు. ఏ విధంగా ఇలాంటివన్నీ కూడాను చెప్పుకుంటూ పోతే కనుక కొన్ని వందలు ఉంటాయి. అన్నిటికంటే విచిత్రం ఏంటంటే అమరావతిలో ఒలింపిక్స్ పెడతాను, గెలిచిన వాళ్ళకి నోబెల్ ప్రైజ్ ఇస్తానంటాడు ఆయన. ఇంకంతకంటే విడ్డూరమైనది ఏమైనా ఉంటుందా? ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. అతను కూడాను, హిట్లర్ కూడాను ఇలాంటివే చాలా చెప్పేవాడు. ఆయన చెప్పింది ఆ రోజుల్లో ఇన్ని టీవీలు, వార్తాపత్రికలు, సంగతి సమాచారం లేవు కదా, అందుకని ఇతను అదే విధంగా ప్రచారం చేసి పాంప్లెట్స్ ప్రింట్ కొట్టి జనాలందరికీ మధ్య ఇస్తుండేవాడు అనమాట. సైనికులకి అందరికీ పంపిస్తూ ఉండేవాడు.
మరి ఇప్పుడు ఆయన చేసింది అదే పని, చంద్రబాబు నాయుడు చేసింది అదే పని. ఈ చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తికి, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడికి ఈ పక్కన ఉన్నాడు ABN రాధాకృష్ణమూర్తి, ఆయన దగ్గర పనిచేసేటువంటి వెంకటకృష్ణ, TV5లో బివి నాయుడు గారు, ఆయన కింద పనిచేసేటువంటి మూర్తి, సాంబశివరావు, మహా టీవీలో ఉండేటువంటి వంశీ గారు, వీళ్ళందరూ ఏం చెప్తున్నారు మనం చూశాంగా. చంద్రబాబు నాయుడికి చేత కాలేదు, కానీ ఒకవేళ కనుక అయ్యుంటే, అవకాశము వచ్చుంటే అలా చేత్తోటి తుఫాన్ని పక్కకి నెట్టేసేవాడు అని నవ్వుకుంటూ చెప్తాడు, పైగా పళ్ళు ఇకిరించుకుంటూ చెప్తాడనమాట. అది జరిగే పనేనా? తుఫానుని ప్రపంచంలో ఎవడు ఆపలేడు. బస్సు యాక్సిడెంట్ని ఆపచ్చు, తగలబడడం ఆపచ్చు, ఇంకోటి ఆపచ్చు, కానీ తుఫాన్లు ఎలా ఆపుతావు? వర్షాలు కనుక పడకపోతే కనుక కృత్రిమంగా వర్షాన్ని పడేటట్టు చేయవచ్చు. మన ఈ మధ్య ఢిల్లీలో కూడా ట్రై చేశారు, మనం కూడా ఇంతకుముందు ఒక 2 సార్లు ట్రై చేశాం. కానీ ఈ ABN రాధాకృష్ణమూర్తి ప్లస్ ఈ మిగిలినటువంటి ఈ తొట్టి గ్యాంగి థర్డ్ క్లాస్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో, జర్నలిస్టులు అనాలంటేనే అసలు ఆ జర్నలిజానికి సిగ్గుచేట అనమాట. అసలు వీళ్ళు జర్నలిజం తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి. మొంథా తుఫాన్ అనేటువంటి చంద్రబాబు నాయుడు కింద మోకరిల్లింది అని ప్రచారాలు చేస్తారు వీళ్ళు. పాపం ఎప్పుడో 2021లో అదాని డేటా సెంటర్ పెట్టుకోవడానికని వైజాగ్ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారితో అగ్రిమెంట్ కుదిరించుకొని డేటా సెంటర్ పెట్టాలి, సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టాలి, అండర్ గ్రౌండ్ కేబులింగ్ వేయాలి, దాని తర్వాత స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టాలి అని పెడితే డాక్యుమెంట్స్ ఎక్కడ ఉన్నాయి దానికని అడిగారు, డాక్యుమెంట్స్ చూపించారు. వీళ్ళు కేవలము పెడుతున్నటువంటిది డేటా సెంటర్ మాత్రమే, అది కూడాను అదానీకి సంబంధించినటువంటిది. అతను గూగుల్తో టైఅప్ అయ్యాడు, దాన్ని Google Adani global centre data centre అంటారు. వీళ్ళు దాన్ని డేటా సెంటర్ అని చెప్పి పేరు పెట్టేశారు. 1,86,000 మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయంటావు, పచ్చి అబద్ధం అది. ఇలాంటి అబద్ధాలన్నీ కూడాను హిట్లర్ గారు, జోసెఫ్ గోబెల్ గారు ఎలా ప్రచారం చేశారో చంద్రబాబు నాయుడు అలాగే ప్రచారం చేస్తాడు, లోకేష్ బాబు అలాగే ప్రచారం చేస్తాడు. మొన్న ఆస్ట్రేలియా వెళ్ళి కూడా అదే చెప్పాడు. ఈయన చంద్రబాబు నాయుడు గారు మన దుబాయ్ వెళ్ళి కూడా అలాగే చెప్తాడు. ఇంకా ABN రాధాకృష్ణమూర్తి, సాంబశివరావు వీళ్ళందరినీ తీసేయండి. ఇంకా సాంబశివరావు అనేసి ఆయన ఏం చదువుకున్నాడో ఇప్పటికే ఎవరికి తెలియదు. ఆయనకి నాకు జరిగిన ఒక సంభాషణలో మీరు ఏమి చదువుకున్నారండి సాంబశివరావు గారు అని ఒకసారి అడిగాను నేను. నేను రీజనల్ ఇంజనీరింగ్ కాలేజ్ వరంగల్లో 2006 సంవత్సరంలో ఎంటెక్ చేశానండి అన్నాడు. మీ క్వాలిఫికేషన్ ప్రూఫ్ పంపించండి అంటే 2 ఏళ్ళు అయిపోయింది, ఇంతవరకు పత్తా లేదండి. ఆయన ఏం చదువుకున్నాడో ఇప్పటికే ఎవరికి తెలియదు. సరే, రామోజీరావు గారు గ్రాడ్యుయేషన్ ఏదో చేసినట్టున్నారు, BA, ఢిల్లీలో వెళ్ళాడు, 250 రూపాయలకి ఉద్యోగం చేసుకుంటున్నాడు, సో అండ్ సో ఫోర్. అది పెద్ద హిస్టరీ, మార్గదర్శి, దాని గురించి కూడా నేను చాలా వీడియోలు చేశాను. సరే, ఇప్పుడు ఆయన చనిపోయాడు, పెద్ద మనిషి, ఆయన గురించి పెద్దగా మాట్లాడుకోవడం ఎందుకు మనకి. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని వైలేట్ చేయడంలో వీళ్ళందరూ కూడా నెంబర్ 1 అన్నమాట. చట్టం అంటే అస్సలు భయం ఉండదు. ఇది గోబెల్ ప్రచారాల్లో లాంటి వీళ్ళందరూ కలిసి చేస్తూ ఉంటారు.
హిట్లర్ గారు ఏ విధంగా అయితే నేను, నా భార్య, నా పిల్లలు అని మాత్రమే అనుకుంటే పర్వాలేదు. అతను మెయిన్గా అనుకున్నది ఏంటంటే నా దేశము జర్మనీ దేశాన్ని తల వంచి తలా ఒక ముక్క తీసేసుకొని దేశ భూభాగాన్ని కూడాను తగ్గించేసి తల దించి తల వంచి నా చేత అగ్రిమెంట్ పెట్టించుకున్నారు అనేటువంటిది అతని బాధ. కానీ చంద్రబాబు నాయుడు గారికి ఆ ప్రాబ్లం ఏమీ లేదుగా. ఆంధ్రప్రదేశ్ని విభజించేసేయండి, 5 లక్షలు ఇవ్వండి, మేము వెళ్ళిపోతామని ఏనే అన్నాడు. ప్రత్యేక హోదాని ఏనే వదులుకున్నాడు. ప్రత్యేక హోదా ఏమైనా పెద్ద గొప్పదా అని చెప్పి ఏనే డబ్బా కొడతాడు. ఆయన పక్కన చేరినటువంటి ఈ టీవీ ఛానల్స్ వాళ్ళు కూడా అదే డబ్బా. ఇది న్యాయమా ధర్మమా ప్రజలు విజ్ఞప్తిగా వదిలేస్తాను. 2014లోనేమో మోడీ గారితో కలిసి పోటీ చేస్తాడు. 2018 వచ్చేసరికేమో మళ్ళీ మోడీ గారిని అమ్మనాబూతులు తిడతాడు. 2024 వచ్చేసరికి మళ్ళీ మోడీ గారితో కలుస్తాడు. ఎవరు తోటి ఎప్పుడు ఎక్కడ ఎందుకు కలుస్తాడు అంటే కేవలము అధికారం కోసం మాత్రమే కలుస్తాడు. ఆయనకేమో అధికారం కావాలి, లోకేష్ బాబుకి ఏమో మంత్రి పదవి కావాలి, లోకేష్ బాబు గారి ఎర్ర పుస్తకంలో ఉన్న పనులన్నీ చేయాలి. వీళ్ళు చేసేటువంటి మాదర్చేత్ పనులని ఈ ABN రాధాకృష్ణమూర్తి గారు సమర్థిస్తాడు. TV5లో మూర్తి ఏమో డిబేట్లు పెడతాడు. మరి హిట్లర్కి వీళ్ళకి సారూప్యము ఉందా లేదా? ఇద్దరిది కూడాను సేమ్ టైప్ ఆఫ్ మెంటాలిటీనా కాదా? ముగ్గురిది ఒకసారి మీరే ఆలోచించండి. ఎలాగైతే హిట్లరు పొద్దున్నేసింది మొదలు అబద్ధాలు చెప్పేవాడు, పోలాండ్ని ఆక్యుపై చేసేసాము, రష్యాని ఆక్యుపై చేసేస్తున్నాము, జర్మనీని ఆక్యుపై చేసేస్తున్నాము, సారీ ఫ్రాన్స్ని ఆక్యుపై చేస్తున్నాము, బ్రిటిషర్లు పారిపోయారు, ఇటాలియన్స్ అయితే పరుగులెత్తి పారిపోయారు అని ఎలాగైతే చెప్పాడో వీళ్ళు కూడా అలాగే చెప్తుంటారు అన్నమాట. చెప్పాను కదా నేను ఆల్రెడీ ఎటువంటి వార్తలు చెప్తారు. అబ్దుల్ కలాంను నేనే ప్రెసిడెంట్ని చేశాను, ఈరోజు మోడీ గారికి 240 వచ్చినప్పటికీ కూడా ఆయన ప్రధానమంత్రిగా ఉన్నాడు అంటే కారణము నేనే. ఇంకో 1 or 2 డేస్లో ఎలక్షన్ జరగబోతున్నాయి బీహార్లో. బీహార్లో కూడాను మోడీ గారు అండ్ కంపెనీ గ్యారంటీగా గెలుస్తారు. ఇంకా చెప్పలేదనుకోండి ఆయన మోస్ట్ ప్రాబబ్లీ చెప్తాడు. చెప్పినా కానీ మనం ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ఇవాళ 4వ తారీఖు 6వ తారీఖు ఎలక్షను, 11వ తారీఖు ఇంకొక రౌండ్ ఉంటుంది, 14వ తారీఖు అల్టిమేట్గా రిజల్ట్స్ రాబోతున్నాయి. ఇలాగా పచ్చి అబద్ధాలు చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి 100 సార్లు చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి లక్ష కోట్లు లక్ష కోట్లు లక్ష కోట్లు అని అదే పనిగా ఏ విధంగా అయితే బోదర కొట్టారో, చివరికి అల్టిమేట్గా జేడీ లక్ష్మీనారాయణ గారు పిచ్చి ముండాడుకులారా 1500 కోట్లు ఎరా బాబు అని ఇన్వెస్టిగేట్ చేసిన ఆఫీసర్ చెప్పాడు. అయినా కానీ వీళ్ళు ఇంకా లక్ష కోట్లు లక్ష కోట్లు లక్ష కోట్లు అంటుంటారు అన్నమాట. మరి దీన్ని గోబెల్ ప్రచారాలు అంటారా కదా? గోబెల్ అనేటువంటి అతను హిట్లర్ గారికి ప్రచారకర్త. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు హిట్లర్ అయితే ఆయన ప్రచారకర్త ఎవరంటే ABN రాధాకృష్ణమూర్తి, TV5లో సాంబశివరావు, ప్లస్ మహా టీవీలో ఉండే ఆయన, ప్లస్ ఈనాడులో ఉండేవాడు.
ఒకసారి మీరే ఆలోచించండి, అవునా కదా? నాకేం చంద్రబాబు నాయుడు మీద ద్వేషము కానీ, కోపము కానీ, ఆయనకి నాకు ఆర్థిక లావాదేవీలు కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కానీ ఏమీ లేవు. ఆయన నేను కలిసి పనిచేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. నేను, జేఏ చౌదరి గారు, జయప్రకాష్ నారాయణ గారు, అంకయ్య చౌదరి గారు, ప్లస్ హనుమాన్ చౌదరి గారు, మేమందరం కలిసి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైటెక్ సిటీకి సంబంధించిన వ్యవహారం మేమందరం చూసినటువంటి వాళ్ళమే. నేను ఇంతకుముందు చాలా వీడియోలో చెప్పాను, నేను మళ్ళీ ఒకసారి చూసుకోండి. ఆ రేటు డిటర్మైన్ చేయడం కానీ, ఎవరికి ఎంత ల్యాండ్ ఇవ్వాలనడం కానీ, దానికి సంబంధించిన అప్లికేషన్స్, ఎస్టీపీఐలో అప్లికేషన్స్, ఫీజులు, సంగతి సమాచారం ఎస్టీపీఐ ఆడిటర్గా నేను కూడా చూశాను. ఆయనతో పాటు కలిసి నేను కూడా పనిచేశాను. చంద్రబాబు నాయుడు గురించి చెప్పాలనేది నా కోరికేం కాదు, మీకు తెలియజేయాలన్న ఉద్దేశంతోనే చెప్తున్నాను. హిట్లర్కి ఏ రకమైన మెంటాలిటీ ఉందో దాన్ని నార్సిస్టిక్ మెంటాలిటీ అంటారు. నార్సిస్టిక్ క్యారెక్టరిస్టిక్స్ ఏంటో నేను ఆల్రెడీ చెప్పాను. అదే రకమైనటువంటి క్యారెక్టరిస్టిక్స్, అదే రకమైనటువంటి యాటిట్యూడు, అదే రకమైనటువంటి ఉద్దేశాలు, అదే రకమైనటువంటి పనులు ఈ నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన కొడుకు లోకేషు, ఆయన పుస్తకంలో రాసుకున్న రెడ్ పుస్తకము, వీళ్ళిద్దరిని అదే పనిగా పైకెత్తేసేటువంటి ఈ దిక్కుమాలినటువంటి టీవీ ఛానల్స్ వాళ్ళు. మరి వీళ్ళ ముగ్గురు కూడాను ఒకే కేటగిరీ కిందకి వస్తారా లేదా మీరే ఆలోచించండి. ఇంకొక పాయింట్, సెల్ఫిష్నెస్. నేను, నా కొడుకు, నేను రాష్ట్రపతిని అయిపోవాలి, ప్రధానమంత్రిని అయిపోవాలి, నా కొడుకు ముఖ్యమంత్రి అయిపోవాలి. హిట్లర్ గారికి కూడాను ఇదే రకమైనటువంటి యాటిట్యూడ్ ఉండేది. ప్రపంచం మొత్తాన్ని జయించాలి, ప్రపంచం మొత్తం నా చేతుల్లో ఉండాలి, ఎవడైనా సరే నేను చెప్పినట్టే వినాలి అనేటువంటిది హిట్లర్ గారి ఉద్దేశము. ఆయనకు పక్కన చేరి తప్పెటేసింది ఎవరయ్యా బాబు అంటే ఈ జోసెఫ్ గోబెల్. ఈ జోసెఫ్ గోబెల్ లాంటి వాళ్ళు ఇప్పుడు ఎవరు అంటే ఈ 4 టీవీ ఛానల్స్ వాళ్ళు అనమాట. అందుకనే వీళ్ళ ముగ్గురిని పక్క పక్కన పెట్టి కంపేర్ చేసుకొని చెప్పమంటున్నాను నేను. హిట్లర్ గారు ఏ విధంగా అయితే ప్రపంచం మొత్తాన్ని నాశనం చేసేసి నేను ఆధిపత్యం వహించాలనుకున్నాడో 60 లక్షల మంది జ్యూస్ని చంపేశాడు. చంద్రబాబు నాయుడు గారు కూడాను ఎవరన్నా వ్యతిరేకంగా కనుక మాట్లాడితే ఏ కారణము దొరక్కపోతే చివరికి scheduled tribe, scheduled caste harassment case పెట్టడము, ఏదో ఒక రీజన్ తీసుకొచ్చి కేసులు పెట్టడం చేస్తుంటాడు. ప్రత్యేక హోదా కోసం అని చెప్పి అడిగినటువంటి వాళ్ళనే 4000 మంది మీద కేసులు పెట్టాడు ఆయన. ఎకనామిక్స్ చదువుకున్నాడు, ప్రత్యేక హోదా ఇంపార్టెన్స్ ఏందో ఆయనకు తెలియదు. మరి హిట్లర్ గారికి ఈయనకి సారూప్యము ఉన్నదా లేదా? అక్కడేమో హిట్లర్ గారినేమో జోసెఫ్ గోబెల్స్ అదే పనిగా ప్రచారం చేసేవాడు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని ABN రాధాకృష్ణమూర్తి గారు ప్రచారం చేస్తాడు. టీవీపై సాంబశివరావు ప్రచారం చేస్తాడు. ఆ వంశీ గారు చూడండి ఏం మాట్లాడతాడు, తుఫాన్ని పక్కకు నెట్టేసేవాడంట. అసలు తుఫాన్ ఏమో ఆయనకు మోకరిల్లిందట.
వాళ్ళు కూడాను ఇదే విధంగా ప్రచారాలు చేసేవాడు అన్నమాట. సెల్ఫిష్నెస్ అంటే చంద్రబాబు నాయుడు గారు ఏమనుకుంటున్నారంటే, నేను కూడాను హిట్లర్ లాగే దైవాంశ సంభూతుణ్ణి, హిట్లర్ ఏదైతే సాధించాలనుకున్నాడో నేను కూడా అదే సాధిద్దామని చెప్పి అనుకుంటున్నాను. నా మాటకి ఎవరు ఎదురు చెప్పకూడదు. ఎదురు చెప్తే కనుక ఆ రోజుల్లో అయితేనేమో చంపేసేవాళ్ళు గ్యాస్ ఛాంబర్స్లో పెట్టి, ఇప్పుడైతేనేమో కేసులు పెడుతున్నారు, అంతే తేడా. అందరూ కూడాను నా చుట్టుపక్కల చేరి నన్ను అదే పనిగా పొగుడుతూ ఉండాలి, నా గురించి మాత్రమే చెప్పుకోవాలి, నాకు ఇష్టం లేనటువంటి వాళ్ళని గురించి అసభ్యంగా మాట్లాడాలి. వాళ్ళు ఆడవాళ్ళైనా సరే, మగవాళ్ళైనా సరే, చిన్నపిల్లలైనా సరే, పెద్ద పిల్లలైనా సరే, తెలివిగల వాళ్ళైనా సరే, మేధావులైనా సరే, ఎవరైనా కావచ్చు, రాష్ట్రంలో సంబంధించిన వాళ్ళు కావచ్చు, తెలంగాణ వాళ్ళు కావచ్చు, వేరే రాష్ట్రాల వాళ్ళు కావచ్చు, టీవీ ఛానల్స్ కావచ్చు, వేరే దేశాల వాళ్ళు కూడా కావచ్చు, ఎవరైనా సరే మమ్మల్ని వ్యతిరేకించకూడదు. సో మేము దైవాంశ సంభూతులము అనేటువంటి యాటిట్యూడు మీకు చంద్రబాబు నాయుడులో కనపడుతుందా లేదా? మీరే ఆలోచించండి ఒకసారి. ఆయన అలాగే అనుకుంటాడు, నేను దైవాంశ సంభూతుణ్ణి అని. ఆయన స్వార్థపరుడు అన్న సంగతి తెలుస్తూనే ఉంది. ఆయన కొడుకు ఉండాలి, ఆయన పొగడ్తల్లో ముంచెత్తేటువంటి ఇలాంటి ABN రాధాకృష్ణమూర్తి లాంటి వాళ్ళు ఉండాలి. ఇది ఒక డిజార్డర్ అనమాట. ఇది ఒక రకమైనటువంటి సైకాలజీ డిజార్డర్. వీళ్ళని కనుక తీసుకెళ్ళి పిచ్చి హాస్పిటల్లో కనుక చేర్పిస్తే అక్కడ ఉండేటువంటి డాక్టర్లకు కూడా పిచ్చెక్కిపోద్ది అనమాట. వీళ్ళ వాదనలు అలాగే ఉంటాయి, వీళ్ళ ప్రచారాలు అలాగే ఉంటాయి, వీళ్ళు చెప్పేటువంటి అబద్ధాలు అలాగే ఉంటాయి. హిట్లరు అబద్ధాలు చెప్పేవాడు, చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్తాడు. జోసెఫ్ గోబెల్స్ అనేవాడు అదే పనిగా జనాలకి చెప్పేవాడు. ఆ రోజుల్లో వార్తాపత్రికలు అవి పెద్దగా లేవు కాబట్టి ఇప్పుడు ABN రాధాకృష్ణమూర్తి వీళ్ళందరూ చేస్తున్నటువంటి పని కూడా అదే. సెల్ఫ్ సెంట్రిక్, స్వార్థము. నిస్వార్థంగా ఒక్క పని కూడా చేయరు. పొద్దున్న లేచింది మొదలు అక్కడ హిట్లర్ ఏ విధంగా అయితే రష్యాని మేము ఆక్యుపై చేసేస్తున్నాము అనే అబద్ధాలు చెప్పేవాడో, ఇక్కడ వీళ్ళు కూడా అబద్ధాలు అలాగే చెప్తుంటారు. కొత్త విమానాశ్రయము 5000 ఎకరాల్లో వచ్చేస్తుంది, 1500 ఎకరాల్లో బ్రహ్మాండమైనటువంటి రైల్వే స్టేషన్ వచ్చేస్తుంది, ఒలింపిక్ గేమ్స్ పెడతాము, గేమ్స్లో గెలిచినటువంటి వాళ్ళకి నోబెల్ ప్రైజులు ఇస్తాము, ట్యూబ్ రైలు వచ్చేస్తుంది, ఇలాంటివి చెప్తుంటున్నాను. హిట్లర్ గారు కూడా ఇలాగే చెప్పేవాడు. పాపం వాళ్ళ సైన్యానికి ఇలాగే చెప్తే వాళ్ళేమో నిజమేననుకొని ముందుకు పోయారు, చివరకు వాళ్ళందరేమో చచ్చిపోయారు. రెండవ ప్రపంచ యుద్ధంలో ఈయనేమో గెలిచింది లేదు, ఈయన కూడా చివరికి సూసైడ్ చేసుకున్నాడా ఏమిటన్న సంగతి ఇప్పటికి కూడా తెలియదు. 1వ తారీఖు మే నెల 2045వ సంవత్సరంలో ఆ గోబెల్స్ చనిపోయాడు. ఒక్కరోజు ముందు, అంటే ఏంటి, 30th April 1945న హిట్లర్ గారు చనిపోయారు.
20వ తారీఖు ఏప్రిల్ 1886నేమో హిట్లర్ గారు పుట్టారు. 20వ తారీఖు ఏప్రిల్ 1950వ సంవత్సరంలోనేమో చంద్రబాబు నాయుడు గారు పుట్టారు. అంటే హిట్లరు మారు రూపమేమైనా, అదే మనకు పురాణాల్లో కనుక చెప్తుంటారు చూసారు, అది పునర్జన్మ అంటూ ఉంటుంది సంగతి సంవత్సరం అని. అక్కడ 45లో హిట్లర్ చనిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మరి మళ్ళీ ఆ రూపంలో వచ్చారేమో మనకు తెలియదు. అంత మాట అనవచ్చా అనకూడదా అన్న సంగతి కూడా నాకు తెలియదు. జనరల్ జనాలు అందరూ అంటూ ఉంటారు కాబట్టి ఏదో చెప్తున్నాను. పునర్జన్మ అనేటువంటిది ఉంది కాబట్టి సమయానుకూలంగా సమయం సందర్భంగా నేను చెప్తున్నాను. నేను తప్పు కనుక మాట్లాడాను అని కనుక మీరు కనుక అనుకుంటే, ఎథీయిస్టులు కనుక అయినట్టయితే, దేవుడి మీద నమ్మకం లేనటువంటి వాళ్ళైతే మీ ఇష్టం, మీరేమైనా అనుకోండి. డేట్లు మాత్రం చెప్పాను. 20వ తారీఖు ఏప్రిల్ 1886 హిట్లర్ గారు పుట్టారు. 20వ తారీఖు ఏప్రిల్ 1950 చంద్రబాబు నాయుడు గారు పుట్టారు. కానీ ఆయన ప్రసంగాల్లో ఏం చెప్తాడంటే, ఆయన తెలుగుదేశం పార్టీ స్వతంత్ర పోరాటంలో పార్టిసిపేట్ చేసింది అని చెప్తాడు. అర్థమైందా మీకు? 1982-83 సంవత్సరంలో పుట్టినటువంటి తెలుగుదేశం పార్టీ 1950లో పుట్టినటువంటి ఈయన స్వతంత్ర పోరాటంలో గాంధీ గారితో పాటు కలిసి మేము పాల్గొన్నాము అని చెప్తాడు. ఇంకెంతకంటే భయంకరమైనటువంటి అబద్ధం ఏమైనా ఉంటుందా? అక్కడ గోబెల్స్ ప్రచారాలు కూడా ఇలాగే ఉండేవి. ఆ ప్రచారాలు చేయమని చెప్పింది ఎవరంటే హిట్లరే. ఆలోచించండి మీరు కూడా ఒకసారి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి పక్కన చేరి తప్పెటేసేటువంటి వాళ్ళు ఎవరయ్యా అంటే వీళ్ళు. వీళ్ళు కూడాను అదే రకంగా అబద్ధాలు చెప్తూ ఉంటారు. ఓకే, సో దైవాంశ సంభూతుడు, సెల్ఫ్ సెంట్రిక్, స్వార్థము, పక్కన చేరి జనాల చేత అదే పనిగా డబ్బాలు కొట్టించుకోవడము, అంటే ఇది మన ఆ సినిమాలో లాగా అనమాట. ఓకే, రావిగోపాలరావు పక్కన చేరి చేస్తూ ఉంటారు కదా, అలా చేయించుకోవడము, మేము చాలా గొప్పవాళ్ళమని వాళ్ళకై వాళ్ళే అనుకోవడము, చుట్టుపక్కల 10 మంది చేత పొగిలించుకోవడము. ఎవరన్నా వ్యతిరేకిస్తే ఆ రోజుల్లో హిట్లర్ అయితేనేమో గ్యాస్ ఛాంబర్స్లో పెట్టి చంపేశాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు రెడ్ పుస్తకంలో రాసుకొని వాళ్ళ మీద కేసులు పెట్టడం మొదలుపెట్టారు. హిట్లర్కి, చంద్రబాబు నాయుడికి, గోబెల్స్కి, జోసెఫ్ గోబెల్స్కి, ABN రాధాకృష్ణమూర్తికి పోలికలు కనపడుతున్నాయా లేదా అనేటువంటిది నేను మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను. ఇంకెంతకంటే ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. మీకు క్లారిటీ వచ్చి ఉంటుంది. చక్కటి కామెంట్స్ ఏదైనా కనుక్కుంటే కన్స్ట్రక్టివ్గా పెట్టండి. నేను డేట్లతో సహా చెప్పాను. Thank you.